కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆటో డ్రైవర్ ట్రాన్స్పోర్ట్ కార్మికులకు విస్మరించిందని నిజామాబాద్ ఆటో డ్రైవర్ ట్రాన్స్పోర్ట్ కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. ట్రాన్స్పోర్ట్ కార్మికులపై అధిక జరిమానా శిక్షలు విధిస్తున్న ప్రభుత్వ బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడం ఏమిటని ఆటో డ్రైవర్ల సంఘం జిల్లా అధ్యక్షులు కటారి రాములు ప్రశ్నించారు. ఈ మేరకు సిఐటియు ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దెబ్బతిన్న ట్రాన్స్పోర్ట్ ఆటో కార్మికులను ఆదుకోవాలని కోరారు.
ఆటో డ్రైవర్ల నాయకత్వం, ఆటో డ్రైవర్ల నాయకత్వం జిందాబాద్, జిందాబాద్. ఆటో డ్రైవర్ల నాయకత్వం, సిఐటియు, సిఐటియు. ఆటో డ్రైవర్ల నాయకత్వం. కేంద్ర గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్ మొండి వైఖరి, కేంద్ర వైఖరి. Transport federation CITU auto union గా ఆటో యూనియన్ కేంద్ర గవర్నమెంట్ మొన్న అసలు పార్లమెంట్ స్టార్ట్ అయింది. కేంద్ర గవర్నమెంట్ ఏం చేసిందంటే పార్లమెంట్లో ఏమైనా మాట్లాడితే ఆటో డ్రైవర్ల విషయంలో మాట్లాడితే అంటే ఏం మాట్లాడాలి, చట్టాలు తీసుకొస్తుంది చట్టాలు. ఎందుకంటే డ్రైవర్లకు శిక్షించాలా, డ్రైవర్లకు 7 లక్షలు ఫైన్ వేయాలని శిక్ష ఇచ్చింది. కానీ ఏం ఆటో డ్రైవర్లకు హెల్పింగ్ చేయాలా, ఆటో డ్రైవర్లకు ఆదుకోవాలనే కేంద్ర గవర్నమెంట్ ఇప్పటికీ ఏం మాట్లాడలేదు. ఎందుకంటే ఇన్సూరెన్స్, ఫిట్నెస్, డ్రైవర్లకు ఇన్సూరెన్స్ కేంద్ర గవర్నమెంట్ ఇస్తాని హామీ ఇచ్చింది. కానీ ఇప్పటికీ ఏం మాట్లాడతలేదు కేంద్ర గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్. రాష్ట్ర గవర్నమెంట్ అసెంబ్లీ స్టార్ట్ అయింది. రాష్ట్ర గవర్నమెంట్ ఏం చెప్పిందంటే ఎలక్షన్ మూమెంట్లో నెలకు సంవత్సరానికి 12,000 ఆటో డ్రైవర్లకు ఇస్తామని చెప్పారు. ఇస్తామని చెప్పి బస్సు ఫ్రీ చేస్తే ఇప్పుడు ఆటో డ్రైవర్లకు బస్సు ఫ్రీ చేస్తే డ్రైవర్లకు గిరాకులు లేవు, ఇక్కడ డబ్బులు సంపాదించలేదు. రేలు తిరిగిన ఎంత తిరిగినా 200-300 రూపాయలు వస్తున్నాయి. ఆ 200-300 రూపాయలు డీజిల్ వంగ మాకేం మిగులుతాయి? అందుగురించి కేంద్ర రాష్ట్ర గవర్నమెంట్ 12,000 రూపాయలు వెంటనే ఇవ్వాలి. నిన్న పార్లమెంట్లో బడ్జెట్లో మనం మాట్లాడితే ఏం మాట్లాడాలి, ఇన్సూరెన్స్, ఫిట్నెస్ అన్ని గవర్నమెంటే భరించి ఆటో డ్రైవర్లను ఆదుకోవాలి. ఇండ్లు, ఇండ్ల స్థలాలు, రేషన్ కార్డులు ఇవ్వాలి. ప్రత్యేకత డ్రైవర్లకు అందరికీ ఒక కాలనీ చేయండి. డ్రైవర్లకు ఇండ్లు, ఇళ్ళ స్థలాలు. ఇప్పుడు ఏం చెప్పిండ్రంటే అభయహస్తం అని చెప్తుండ్రు. అభయహస్తంలో మాకు ఇండ్లు, ఇళ్ళ స్థలాలు కంపల్సరీ ఇవ్వాలి, తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలి. మా పిల్లలకు చదువుకున్నందుకు ఏ ప్రైవేట్ స్కూళ్ళలో కానీ మాకు పిల్లగాళ్ళకు ఫ్రీగా గవర్నమెంట్ ప్రకటించాలి. మరి 12,000 వెంటనే ప్రకటించాలి. లేకుంటే కేంద్ర గవర్నమెంట్కు రాష్ట్ర గవర్నమెంట్కు అటు డ్రైవర్లు అందరూ బుద్ధి చెప్పే రోజులు దగ్గరికి వస్తున్నాయి. అందుకని వెంటనే ఆదుకోకుంటే బుద్ధి చెప్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయేందుకు సిద్ధమవుతాం.